Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం, చాలా బాగున్నాం అనమాట. రకరకాల వంటలతో అన్నీ బాగా అయితే వెజ్ కర్రీస్ అన్ని చేసేసుకొని బాగున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే అందరికైతే ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అనమాట. మీరు కూడా అందరు చాలా హ్యాపీగా ఉండాలని నేనైతే దేవుని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను ఈరోజు. అదేదంటారు కదా, సర్వే జన సుఖినో భవంతు అని. సో మా ఇంటికి ఈరోజు వచ్చేసిన అతిథులు ఎవరంటే వరుణ్ అనమాట. మాకు ఇంటి దగ్గరకు వచ్చేసాడు. పొద్దునే లేచాను, ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి సురేంద్ర.
ఈడేదో ఒక పేరు రాసింది పిచ్చి గీతలతో, ఏదో ఒక నుగ్గేసింది. దాముగాడు దీన్ని చెడగొడతా నాయనా అని నన్ను అడుగుతున్నాడు. వద్దు నాయనా ఏడుతా అని చెప్పి నేను ఆపుతున్నాను, లేకపోతే దాముగాడు ఇప్పటికి చెడిపేద్దామని రెడీగా ఉన్నాడు. సాయంత్రం చెప్పేస్తాను వేసే నాన్న అని వేసేస్తాడు. సో వెన్సికి ఏంటంటే వాళ్ళ అవ్వ దగ్గరికి వెళ్ళింది అనమాట, లేకపోతే వెన్సికి కూడా వచ్చేది.
సో ఏంటంటే ఇంకా
వరుణ్ గాడు మాత్రం వచ్చినాడు, పప్పను తిన్నాడు, పాయసం తిన్నాడు.
తిన్నారు. ఇంకొచ్చేసి నేను ఈరోజు బియ్యం పాయసం అయితే చేశాను అనమాట. ఆ నందుకు వచ్చేసి గడ్డలు లేచాయి, దాని తోడు పాయసం చేస్తే వాడు తింటాడని చక్కెర తగలకూడదని చెప్పారు. అందుకోసమే కొంచెం లైట్గా బెల్లం వేసి,
చక్కెర నీసు గీసు పాములు అన్నీ ఇంకేం తగలకూడదు అనేసరికి మేమేం చేయరు ఇక్కడ, ఏం లే, పప్పు పప్పుచారు పెరుగు, సింపుల్ అనమాట.
ఏం తగలద్దని
హ్యాపీగా అయితే అయిపోయింది.
వాడికి కావాల్సినట్టుగా నేను అన్నీ చేసి పెట్టాను.
సో
ఇదే అబ్బా ప్రస్తుతానికైతే మేము ఇలా ఉన్నాం. ఇప్పుడు అసమ్మ చూడండి, అసమ్మ డ్రెస్ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి.
మో ఓ మా అసమ్మ, నువ్వు అసమ్మవా?
లేచిరా లేచిరమ్మా, దా దా
ఇట్రా హాయ్ చెప్దురా వీళ్ళకి, హాయ్ చెప్దురా. ఓహో లేచి రాయవా?
ఆయన చెప్తుంది చెప్తుంది, దా దా. మాటలు బాగా అర్థం, చిన్నగా చిన్నగా. ఓ
హాయ్ చెప్పమని నిన్ను భయపడేటమని చెప్పలే, హాయ్ అది.
చిన్నారి తల్లి అసుమ్మ మాకు చాయ్ ఇంట్లో చాలా సందడిగా, ఎంతైనా ఇంట్లో ఆడపిల్ల ఉంటే నా సందడే వేరు. వాళ్ళ నాన్నను పొద్దున్న బడి ఎగతాళి చేసింది మూతి. నాన్న ఎట్ట ఏడుతాడు చెప్పు, నాన్న నాన్న ఎట్ట ఏడుతాడు, ఎట్ట ఏడుతాడు చూపి. ఊ అరే ఇట్ట ఇట్ట అట్ట అట్ట చూపిస్తుంది ఫ్రెండ్స్. వాళ్ళ నాన్న ఏడుతాడు, అట్ట అట్ట ఏడుతాడు అంటారు నాన్న.
యారో చూసినావు నేను నేర్చేది
నాన్న ఎట్ట ఏడుతున్నా సుబ్బా, అట్ట అట్ట ఏడుతాడంట ఫ్రెండ్స్. వాళ్ళ నాన్న చెప్పినప్పుడల్లా ఇట్ట చేయి పెట్టుకొని చూపిస్తుంది అనమాట. సో ఏంటంటే ఈరోజు వచ్చేసి మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం.
జడు.
ఏంది అది? భయపెట్టు భయపెట్టు, ఆ ముట్టు చూడు, ఆ అను. ఓకే ఫ్రెండ్స్, ఆ ఇంటిలో పదైతే చాలా సంతోషంగా ఉన్నాం
సో ఇంకా వీడియో అయితే రన్ అవుతుంది, చూసేయండి.
చూసి బాగా.
మొత్తం అంటే పొద్దు నుంచి సుబ్బు పాడదల్లినప్పటి నుంచి కూడా వీడియో తీసి పెట్టాను. సో మొత్తం ఒకసారి లుక్ చేయండి, వీడియో అయితే పెట్టేస్తాను. బాయ్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క ఈ చీర వచ్చేసి నాకు ఉమాగారు ఇచ్చారనమాట.
సుబ్బు చీర ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.
ఉమాగారు మా ఫ్యామిలీ మొత్తాన్ని పంపించారు. నేను ఆ సీమంతానికి ఒక శారీ కట్టుకుని ఇప్పుడు ఒక శారీ కట్టుకున్నాను అనమాట. చాలా లైట్గా ఉంది మనిషికి, అసలు చాలా తేలికగా ఉందన్నమాట.
Okay bye.
Okay, ప్రతి ఒక్కరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూసిన ప్రతి ఒక్కరు. కేకు
ఏం చెప్తున్నాడు వాడు వచ్చి?
మేము రాత్రి కేక్ పోయినామని చెప్తాను.
వాడు వచ్చింది బట్టలు చూపెట్టినకి.
అవురా,
వరుణ్, నువ్వు పెద్ద పిన్నికి బట్టలు చూపెట్టి కదా వచ్చింది.
బట్టలు చూపించుకు వచ్చినవా? బాగుంది నీ డ్రెస్.
ఎవరు కొని ఇచ్చినారు అడిగే.
ఎవరు కొనిచ్చినారు? నాన్న కొనిచ్చినాడా? అయ్యా, లెక్క పెట్టలే మీ నాన్న జేబులో.
నువ్వెట్టు.
లేదు కాదు.
పిన్నే చిన్నవా?
సో నందుకి ఏంటంటే ఇక్కడ గడ్డలు వేసినాయి అనమాట. వాటికి డాక్టర్ అయితే యాంటీబయాటిక్ రాసిచ్చినాడు. సో మా పెద్దోళ్ళు ఏంటంటే ఇవి బేడిపాలు.
సోలో చూపియాల, సోలో చూపియాల.
యాడ చెవుకి ఏమైంది?
ఈ షోలో
నీ చెవుకి ఏం కాలే.
పొద్దున
ఇది చూడు.
అయింది.
ఓ ఓ ఏడిపోతున్నారు?
కొంతసేపు ఉండరు, ప్రసాదం తిందురు. వాళ్ళ ఎందుకు టెంకాయ దీంట్లో పోస్తలే దాంట్లో.
ఇది బీరువాలు కూడా దూరం ఈ మధ్య. నందు నువ్వు కేక్ తినాక నందు.
కేక్ తినకూడదు నాన్న, ఇంకా లావు అవుతాయి. సరే, నా మందులు వేసుకోవాలి పోతుంది చారు చేస్తా.
వానికి అది ముక్కు కూడా వేరే వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చినారు. ఈడ కేక్ కోసం ఏడుతున్నాడు. మామూలు పిల్లలు ఉండేటోళ్ళకి అవన్నీ ఏ మనం పరగొట్లమ్మా. మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. పిల్లలు 9 వరకు నిద్రపోతారు.
ఏం కనపడట్లే నేను.
కేకు తినకూడదు నందు నువ్వు. నీకు అది తగ్గినాక తీసుకొచ్చిచ్చా. నువ్వు గబగబ తినరా. నువ్వు ఇప్పుడు తినకూడదు, నీకు అబ్బు ఏంలే, అబ్బు నీకు వాచాది నాన్న. నందు, నీకు అబ్బు వాచాది నందు. ఆ కేక్ నేను పడేద్దాము, నువ్వు గబగ్గని తినపోయినా అంటే పడేచ్చు కేకు. నువ్వు తినకూడదు నందు, తినకూడదు నాన్న.
నీళ్ళు పోసుకొని ఇంకా ఏమన్నా దండ పెట్టుకునేది ఉందా? దేవుళ్ళ కాడ ఇంకా వీడియో తీసుకుంటూనే ఉంటారా? అదే మనస్ఫూర్తిగా దండ పెట్టుకొని
నువ్వు చూడు, నా బిడ్డకు నువ్వు చూడు భూమి పెట్టలేదంట, పాపం బొరుగులు ఎరుకొని తింటుంది.
మనస్ఫూర్తిగా దండ పెట్టుకుని నేను గోవాల గోవాల. ఇప్పుడు తాగుతారా తీర్థం, మళ్ళీ తాగుతారా?
మేము నీళ్ళు పోసుకొని మేము తిరిగి నీకు సేవలు చేయడానికి సరిపోతుంది మాకు.
ఓయే నమ్ముతారు ఎవరైనా చూచట్టు చెప్తే. పొద్దు నుంచి నేనేం అసలు
పోయే మొగుని కాళ్ళకు దండం పెట్టవే కొత్త సంవత్సరానికి.
పెట్టుకుంటా, తప్పేముంది?
అత్యంతలయ్యే.
అక్షింతలు లేవు. తిన ఒకరోజు అనుకో. దోశ తిన్నావా? ఎవరు పెట్టరు? నువ్వే తిన్నావా?
అయితే మనలే నా కొంచెం షార్ప్ కూడా తినలే అబ్బితపాటి.
తిన్నాడంట, ఆకలి తింటున్నాడు.
సో మొత్తానికైతే ఇక్కడ
నాకు జ్వరం వస్తుంది.
జ్వరం వచ్చిందా?
ఆవు జ్వరం వచ్చే షార్బు తినొచ్చు. సో మొత్తానికైతే మా new year party ఇదే అనమాట. ఏమేం చేసినావు సుబ్బు?
అన్నం,
అన్నం,
రసం,
రసం,
పప్పు,
పప్పు,
బియ్యం పాయసం,
నైవేద్యమను, పెరుగు.
పెరుగు.
మంచిది.
మే మే హాల్ సరిపే.
మసోట్రా. ఈమె పూజలు ఎక్కువ, ఈమెకు పూజలు ఎక్కువ, పూజ గదిలోకి పోతుంది చూడండి. బాగా కొవ్వు
బియ్యం.
చూడండి.
ఎట్ట మారి తీసుకునేది ఇట్ట ఇట్ట. అందరు హాయ్ చెప్పు. ఏం ప్రసాద్ నువ్వు వీడియో తీస్తున్నావు అన్నట్టుంది.
హాయ్ చెప్పు.
ఉంది అది, ఏంది అది, ఏంది అది, దిగి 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 దిగి.
ఓకే,
అసలు డ్రెస్ బాగా నడితే ఒక లైక్ వేయండి.
ఈడు దాముగాడు అనమాట, ఈడు జాచాడు అయినాడు. వాళ్ళిద్దరు దావరున్నాడు. వెన్సుగా ఏంటంటే వాళ్ళ అవత పాటి వెళ్ళింది అనమాట, అందుకోసం వెన్సుకు రాలేదు. ఓకే.